ఫాదర్ నన్నడిగితే నేను అడిగానని చెప్పమ్మా.
సరే అత్తయ్య.
ఆ మోకాళ్ళ నొప్పి ఉండడం వల్ల రాలేకపోయానని చెప్పమ్మా.
సరే అత్తయ్య, నేను చెప్తాను. మెర్లిన్, ఇప్పటికే లేట్ అయింది, నువ్వు వస్తున్నావా లేదా? ఎప్పుడూ లేట్ చేస్తూనే ఉంటుంది.
బామ్మ వెళ్ళొస్తాను.
ఓ
బాయ్.
బాయ్ అమ్మా.
చర్చిలోకి రావట్లేదా?
లేదు, రావట్లేదు.
ఇంత దూరం వచ్చారు కదా నాన్న, లోపలికొచ్చెళ్ళండి.
లేదమ్మా, నాకు కాస్త పనుంది, మీరు వెళ్ళరండి.
మాస్ కంటే మీకు ఇంకేం పనుంది? పోయిన వారం కూడా మీరు ఎక్కడికెళ్లారని ఫాదర్ వెతికారు తెలుసా?
మీరు వెళ్ళండి.
పద వెళ్దాం. రాకపోతే వదిలేయండి, రావద్దులే.
కన్నుల్లో నీ రూపమే, గుండెల్లో నీ ధ్యానమే, నాశ నీ కోసమే, నా శ్వాస నీ ప్రాణమే. కన్నుల్లో నీ రూపమే, గుండెల్లో నీ ధ్యానమే.
నాన్సీ.
హాయ్, చెప్పండి.
ఎక్కడున్నావు?
ఇంట్లో.
ఓ, నాకు ఈరోజు క్లాస్ ఉంది, నువ్వు ఒంటరిగా ఉన్నావా?
ఏంటి చెప్పండి.
We can meet today.
అయ్యో, ఈరోజు కొంచెం పనుంది.
ఓకే అయితే నో ప్రాబ్లం.
సరే, నేను ఒకటి చెప్పాలి.
ఓ షూర్, పర్లేదు చెప్పు.
అయితే చెప్పనా?
చెప్పు.
నేను వీడియో కాల్ చేస్తాను.
ఓకే.
నేను కట్ చేయనా?
Okay okay.
Rama చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, పాలే తెలుపమ్మ నీళ్ళే నలుపమ్మ గోపెమ్మ, ముక్కు మీద తేనె గోపాల, మొగ కళ్ళతోనే దీపాల, గంగోలీ సందులో గజ్జల గోల.
ఆ! బెన్సీయా?
అవునమ్మా.
మీరు లోపలికెళ్ళండి, నేనిప్పుడే వస్తాను.
రామ్మా, మనం తిరిగి వెళ్ళేటప్పుడు మార్కెట్ వైపు వెళదాం.
చర్చికెళ్ళొచ్చాకే కదా?
అవును, 2 కిలోల బీఫ్ కొనుక్కెళ్ళాలి.
సరే.
ఇంకా ఆ జార్జ్ వచ్చే అవకాశం కూడా ఉంది. కూర్చోండమ్మా. లారెన్స్లో ఏదైనా మార్పు కనిపిస్తోందా?
అయ్యో, అది తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది. చర్చికి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించడం అంటే తనకి ఇష్టం లేదు.
తనని ధ్యానానికి పంపిస్తే ఎలా ఉంటుంది?
ఇంతకు ముందు కూడా తనని తీసుకెళ్ళాం. అయినా ఏం జరిగింది?
ఇప్పుడక్కడ చాలామంది ఫాదర్స్ ఉన్నారు. ఎటువంటి సమస్య అయినా సరిచేస్తారు.
నాన్నా జేసు, మరి మీరెందుకని చర్చికి వెళ్ళలేదు?
అదేంటంటే నాకు పక్కనే ఒక మీటింగ్ ఉంది. మీటింగ్ అయ్యాక ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు బామ్మని మెర్లిన్ని చూశాక చర్చి వైపు వెళదాం అనుకుంటున్నాను. అంతేగా బెన్సీ?
రోషి అక్కయ్య మెర్లిన్ వస్తున్నట్టున్నారు.
ఎంతైంది?
50 రూపాయలు.
ఇదిగోండి.
ఆ? <laughs> జైస్ అంకుల్.
ఆహా, హాయ్ మెర్లిన్, నీ స్టడీస్ ఎలా ఉన్నాయి?
అంకుల్. <laughs> అంతా బాగుంది అంకుల్.
పోయిన సంవత్సరంలాగా ఈసారి కూడా మంచి మార్కులు తెచ్చుకోవాలి.
బెన్సీ ఆంటీ, ఇటువైపు రండి, మాట్లాడుకుందాం.
పద.
నువ్వు లారెన్స్ని తలుచుకుని దిగులు పడకు. తనను ధ్యానానికి తీసుకురమ్మని బామ్మతో నేను మాట్లాడాను.
ఇక అందులో నాకు ఎటువంటి నమ్మకం లేదు uncle.
Don't worry. Hello hello mister George. Within 15 minutes I will be there. Okay. అమ్మా బెన్సీ, పద వెళదాం.
సరే
సరే, ఇక మేము బయలుదేరుతాం, వెళ్ళొస్తాం.
ఆంటీ, మేము వెళ్ళొస్తాం.
సరే అమ్మా.
అక్క, తర్వాత కలుద్దాం.
సార్, లాస్ట్గా మీరు నేర్పించిన సాంగ్ ఉంది కదా, ఇంకోసారి నేర్పిస్తారా?
అలాగే జస్మిన్. అది ఆ వెన్నెల పాటే కదా? పాడదామా? రెడీ?
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే, చందమామ రావే, జాబిల్లి తేవే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే, తనననన.
Okay okay, then next Sunday we will be practicing another song. Okay?
Okay sir.
Bye.
Bye.
Father.
రే, ముళైకల్ ఫ్రాన్సిస్ బిషప్ గురించి ఇలాంటి వార్తలు వస్తున్నాయేంటి? దేవుడి దగ్గర ఇలాంటి డ్రెస్ వేసుకొని అలాంటి భయం లేకుండా అలాంటి పనులు చేస్తే వాడికి ఏం లాభమో ఏంటో మరి. ఊరికే మిగతా వాళ్ళ పరువును తీస్తున్నాడు.
రాను రాను విశ్వాసులకి ఇంతకు ముందులా ఫాదర్ల మీద నమ్మకం ఉండడం లేదు ఫాదర్.
అయినా ఎందుకని రా వాళ్ళని మనం తప్పు పట్టాలి? ఒక నిమిషానికి 40 సార్లైనా వాళ్ళు వినేది బిషప్ని ఫాదర్ని ఎగతాళి చేసే విషయమే కదా.
అది ఆ సిస్టర్ జైసీ కుల్విత్తర్ బుక్ గురించి మీరు ఎప్పుడు వినలేదా? అన్నిటినీ ఓపెన్గా రాసి పెట్టారు కదా.
నేను చదివాను. నాకు సిస్టర్ రాసిన దాంట్లో ఏది తప్పనిపించలేదు. అన్నీ నిజాలే కదా రాశారు.
ఫాదర్, ఫాదర్ రూమ్కెళ్ళి ఫాదర్ని చూసినప్పుడు అది ఫాదర్, మీరు పెద్ద ఫాదర్ని చూసేటప్పుడు ఒక హెల్ప్ చేయండి.
ఏంటి? ఏంట్రా?
అది సెమినార్లో చేరిన కొత్త పిల్లలకి ఇంతకు ముందు జరిగినట్టుగానే 4 పూటల ఆ కషాయాన్ని ఇవ్వాలని ఒక్కసారి ఫాదర్కి చెప్పండి.
రే, ఇప్పుడు ఆ కషాయాన్ని ఇచ్చినంత మాత్రాన ఏం ప్రయోజనం ఉందిరా?
ఫాదర్, నాకు ఇప్పుడే గుర్తుకొచ్చింది. అది మీ ట్రావెల్ టికెట్ థామస్ గారు ఇచ్చి పంపించారు.
అది నువ్వు ఇప్పుడు చెప్తున్నావా? మెంటల్. నేను థామస్ ఫాదర్కు ఫోన్ చేసి కంప్లైంట్ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు నేను ఫోన్ చేసుంటే బాగుండేది కాదు.
అయ్యో ఫాదర్, నేను మర్చిపోయాను ఫాదర్.
వెళ్ళు, వెళ్ళి ఆ టికెట్ తీసురా, లేకపోతే మళ్ళీ మర్చిపోతావు.
అలాగే ఫాదర్.